స్విట్జర్లాండ్లో జరుగుతున్నటువంటి దావోస్ ఆర్థిక సమావేశాలని ఇప్పుడు వేదికగా చేసుకొని యూరోపియన్ దేశాలు ఏవైతే ట్రంప్ సుంకాలు విధించాడో ఆ దేశాలన్నీ కూడా ట్రంప్ మీద విరుచుకుపడ్డాయి. ట్రంప్కి సపోర్ట్ చేస్తున్నటువంటి వారి మీద కూడా విరుచుకుపడ్డాయి. అంతేకాకుండా ఇప్పుడు అంతర్జాతీయ చట్టాలకి ఆంక్షలకి ఏం విలువ ఉంది? వీళ్ళే పాటించరు, కానీ చిన్న చిన్న దేశాలు పాటించాలా? ఇప్పుడు ఆ చిన్న చిన్న దేశాలన్నీ కూడా భయంతో భయాందోళన చెందుతున్నాయంటూ మెక్రాన్తో సహా అందరూ కూడా వాయించేశారు ట్రంప్కి. ఈ వేదిక మీదే అందరూ కూడా బ్లాక్ మెయిలింగ్ లిస్టులో ఉన్న ట్రంప్ బ్లాక్ మెయిలింగ్ చేస్తూ సుంకాలు విధిస్తూ ఇదెవడ చెప్పాడు అన్న విధంగా మాట్లాడారు. మీరు ఎలా చేశారో మేము అలాగే చేస్తాం. ట్రేడ్ బజూకా అనే పదాన్ని కూడా ఉపయోగించాడు మెక్రాన్. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మెక్రాన్ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం మళ్ళీ ఇప్పుడు తీవ్ర చర్చలకు దారితీస్తున్నాయి. ట్రేడ్ బజూకా అంటే మీరే విధంగా అయితే మమ్మల్ని మీ ఆర్థిక విధానంలోకి రానివ్వరు, మేము కూడా మా ఆర్థిక విధానంలోకి మా యొక్క దేశాల్లోకి, అంటే యూరప్ దేశాలు ఉన్నాయి కదా ఇరవై ఏడు దేశాల్లోకి ఎవరిని రానివ్వం, ఎవరిని రానివ్వాలో మా ఇష్టం, మేము కూడా అలా చేయగలమన్న విధంగా మాట్లాడాడు. ముఖ్యంగా ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే ప్రపంచంలో కొన్ని దేశాలకు సామ్రాజ్యవాద కోరికలు మళ్ళీ పెరుగుతున్నాయి. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్లపై ఆయన పరోక్షంగా అయితే విమర్శలు గుప్పించారు. మనం బెదిరించే వాళ్లకు క్రూరమైన చట్టాలకే గౌరవం ఇస్తున్నామంటూ ప్రస్తుత యూరప్ విధానాలను తూర్పురబట్టాడు. రెండు వేల ఇరవై నాలుగులో అరవై యుద్ధాలు జరిగాయి. అంతర్జాతీయ చట్టాలు నిబంధనలను ధ్వంసం చేస్తున్నారు. బలవంతుడిదే రాజ్యం అనే పరిస్థితి తీసుకొచ్చారు. సహకారం, భాగస్వామ్యం లేని ప్రపంచం తీవ్రమైన పోటీకి దారితీస్తుంది. సమస్య సద్దుమణిగిందని అనుకోవద్దు. ద్వైపాక్షిక వాణిజ్యం విషయంలో అమెరికా డిమాండ్లు యూరప్ను బలహీనపరిచి ఆశ్రిత పక్షంగా ఉండేలా చేసేందుకే. అడ్డు అదుపులేని సుంకాలను ఒప్పుకునే ప్రసక్తే లేదు. యూరప్ వద్ద కూడా బలమైన ఆయుధం ఉంది, అదే ట్రేడ్ బజూకా. ఇతర దేశాల యూరప్ మార్కెట్లోకి ఆశించడాన్ని, ప్రవేశించడాన్ని కఠినతరం చేసే విధానం ఇది. మనపై ఆధిపత్యం చెలాయించాలని చూస్తున్న వారిపై దీనిని ప్రయోగించే సమయం ఆసన్నమైంది. ఈ విషయంలో యూరప్ వెనక్కి తగ్గొద్దని సూచించారు. గాజా పునర్నిర్మాణం కోసం ట్రంప్ ప్రకటించిన బోర్డ్ ఆఫ్ పీస్లో చేరబోమని కూడా ఫ్రాన్స్ అయితే చెప్పేసింది. ఫ్రాన్స్ అధికారులు కూడా దీన్ని తీర్మానించారు. అంటే మెక్రాన్ చెప్పినట్లు విధంగా ఇప్పుడు పది శాతం సుంకాలు విధిస్తానంటున్నాడు ఏప్రిల్ ఫిబ్రవరి ఒకటి నుంచి. ఆ తర్వాత ఏమొచ్చేసి వినకపోతే జూన్ నుంచి మరో పదిహేను శాతం, అంటే ఇది ఇరవై ఐదు శాతం, ఇప్పటికే పదిహేను శాతం ఉంది, అంటే నలభై శాతం సుంకాలు విధిస్తానంటున్నాడు. ఇంకా ట్రంప్ చేసినటువంటి ఈ దారుణాలకి ప్రపంచ దేశాలన్నీ ఒక్కటవ్వాలి. ముఖ్యంగా ఇప్పుడు ఇదే విధానం వల్ల ఇప్పుడు యూరోప్ ఏమొచ్చేసి భారత్తో ఒక ట్రేడ్ ఒప్పందం చేసుకుంది, ఎఫ్టీఏ. దానికి సంబంధించి ఉర్సులా గారు ఈ నెల మనకు వస్తారు, ఇరవై ఏడు కానీ ఇరవై ఆరు కానీ ఇరవై ఏడో తారీఖు ఒప్పందాలు జరగబోతున్నాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతదేశానికి ఇదంతా కూడా ఒక విధంగా మంచిదే. మనం అనుకున్నాం కదా ఇంతకుముందు అమెరికా యాభై శాతం సుంకాలు విధిస్తే మోడీ ఏమనలేదని. ఎందుకేమనాలి, ఎందుకు బ్రతిమలాడాలి? సరే ఎంతవరకు విధిస్తాడు విధించని, ఆ దానికి తగ్గట్లుగా మనం చమురు నిల్వలు పెంచుకున్నాం కదా రష్యా దగ్గర నుంచి. అలాగే ఇప్పుడు ప్రపంచమే ఇప్పుడు ట్రంప్కి వ్యతిరేకమైపోయిందిగా, అది ఇప్పుడు భారత్ కలిసి వచ్చిందిగా. యూరోప్లో ఇరవై ఏడు దేశాలు వచ్చి ఇప్పుడు మనకు ట్రేడ్ చేసుకోవచ్చుగా, మనం వెళ్ళి అక్కడ ట్రేడ్ చేసుకుంటాంగా. మన యొక్క ఉత్పత్తులు ఇంకా పెంచుకుందాం, మనము దానివల్ల ఉపయోగపడదాం, మనము ఇంకా బాగా ఇది చేసుకుందాం, వ్యాపారం పెంచుకుందాం. కాబట్టి యువత అందరూ కూడా ఏదైనా థింకింగ్ చేయండి. ఒక్క థింకింగ్ సక్సెస్ అయిందంటే వేల ఉద్యోగాలు వస్తాయి. మనం ఎందుకు వాడి మీద వీడి మీద ఆధారపడాలి?